హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కమ్మగా టేస్టీగా పులావ్ చేసుకుందాం. ఇంట్లో ఉన్న వస్తువులతోటే చక్కగా పులావ్ చేసి చూపిస్తాం మీకు. ఒకసారి వాటికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఈ కప్పుతో 4 కప్పులు రైస్, ఇంట్లో ఉన్న రైసే, సోనా మైసూర్ రైస్. ఒక 10 మినిట్స్ నానబెట్టి పెట్టుకున్నా. ఇప్పుడు ఒక 2 ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలి, సన్నగా ఇలా కట్ చేసుకునాలి. 4 పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, పుదీనా, కొత్తిమీర, ఒక్క టమాటా, నెయ్యి, ఆయిల్, యాలకులు, అనస పువ్వు, ఒక్క 7-8 మిరియాలు, పెద్ద లవంగ, బిర్యానీ ఆకు, జవపత్రి, షాజీరా, అల్లం వెల్లిపాయ పేస్టు, గరం మసాలా, చెక్క, 4 లవంగాలు. ఇప్పుడు మనము పులావ్ చేసుకుందాం. ఇప్పుడు నాన్న గిన్నె పెట్టుకున్నాం, వేడెక్కింది. ఒక్క స్పూను నెయ్యి, ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి. ఒక్క 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఒక్క 2 స్పూన్లు ఆయిల్. ఇప్పుడు ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా, జాపత్రి, పెద్ద లవంగ, చెక్క, లవంగ ఇవన్నీ వేసేద్దాం. హోల్ మసాలా అంతా వేసేద్దాం. ఇప్పుడు ఆనియన్ వేసేద్దాం. ఈ ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసేద్దాం. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను నేను. మూత పెట్టేద్దాం. చూస్తారు కదా, నాన్న ఇగో ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఏం చేద్దాం మనం, టమాటా వేసేసుకుందాం, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. ఇదంతా ఫ్రై చేస్తాం. ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తాం. ఇలా సూపర్ స్మెల్ వస్తుంది నాన్న. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ధనియా పొడి చేద్దాం, గరం మసాలా వేసేద్దాం. ఇప్పుడు వాటర్ వేసేద్దాం. ఈ కప్పుతో 4 కప్పులు రైస్ కదా, 7 కప్పులు వాటర్ వేద్దాం. 1 2 3 4 5 6 7. 7 ఎందుకు వేసిన అంటే రైస్ పొడి పొడిగా మంచిగా వస్తుంది నాన్న. మిగతా సాల్ట్ వేసేద్దాం మనం. ఇప్పుడు నిమ్మకాయ జ్యూసు హాఫ్ వేసేద్దాం ఇందులో, ఈ వాటర్లో వేసేద్దాం. రైస్ పొడి పొడిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కలిపేసుకున్నాం. ఒకసారి సాల్టు టేస్ట్ చూద్దాం నాన్న. వాటర్ టేస్ట్ చూసి బాగా ఉప్పుగా ఉంటే మనకు రైస్కి సరిపోతుంది. సరిపోయింది నాన్న, మనం తీసుకున్న సాల్ట్ సరిపోయింది. ఇప్పుడు వాటరు మరగనిద్దాం, మూత పెట్టేద్దాం. నాన్న వాటర్ మరిగిపోతున్నాయి. ఈ టైంలో మనం రైస్ వేసేసుకుందాం. కడిగి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ వేసేసుకుందాం. ఇదో నాన్న, ఈ పులావు ఈ నార్మల్ రైస్ సోనా మసూరితోటే చాలా టేస్టీగా ఉంటుంది నాన్న, చాలా బాగుంటుంది. చాలాసార్లు చేసాను ఇంట్లో, మా పిల్లలకు చాలా ఇష్టం ఇట్లా.
ఇలాగే ఉడికిద్దాం. ఇది హై ఫ్లేమ్ పెట్టి స్టవ్ హై పెట్టి ఉడికిద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మీడియం చేద్దాం. మనం రైస్ చూద్దాము. ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం కొద్దిగా మీడియంలో పెట్టుకుందాం. కొద్దిగా మీడియంలో పెట్టుకుందాం. ఇంకొక 10 నిమిషాలు పెట్టుకుందాం. మూత పెట్టి పెట్టేసుకుందాం. మనం రైస్ చూద్దాం. బాగా ఆవిరి వస్తుంది కదా. ఒక్కసారి ఇలా కలిపేసుకుందాం. ఒక్కసారి కలిపి ఇంకొక 3 నిమిషాలు మూత పెట్టేద్దాం. పులావ్ అయిపోయిందేమో చూద్దాము. ఇదో ఇలా ఆవిరి వచ్చిందంటే మనకు మొత్తం అయిపోయినట్టే. దీన్ని స్టవ్ కట్టేసుకుని కొద్దిగా కొత్తిమీర ఇలా వేసేసుకుందాం. వేసుకొని ఇక సర్వ్ చేసుకున్నాం. ఇది పొడి పొడి వచ్చింది చూడండి రైస్ ఎంత బాగా వచ్చింది. పొడి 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 చాలా మంచిగా వచ్చింది. ఇంకా సర్వ్ చేసుకునేది నాన్న. స్టవ్ కట్టేద్దాం. నాన్న రైస్ చూసారా, ఏదో పొడి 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 ఎలా వచ్చింది చూసారా. నాన్న నార్మల్ రైసే సోనా మసూరి ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చింది చూసారా. ఈ కలర్ మనకు ఎందుకు వచ్చింది, ఫుడ్ కలర్ అదే యూజ్ చేయకుండా ఆనియన్స్ చక్కగా మనం బ్రౌన్ కలర్ ఫ్రై చేసుకున్నందుకు మంచిగా వచ్చింది. ఒకసారి మనము ఈ రైస్ టేస్ట్ చేద్దాం. చికెన్ ఫ్రై తోటి మనం ఒకసారి టేస్ట్ చేద్దాం.
చికెన్ ఫ్రైతో ట్రై చేయండి అన్న, చాలా బాగుంది. చికెన్ ఫ్రై కూడా పెట్టిన వీడియో అది కూడా చూడండి. మీరు ఈ పులావు చికెన్ ఫ్రై తోటి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది మేడం. ఇదేనా చాలా బాగుంటుంది, టేస్టీ చేద్దాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నానమ్మకు సపోర్ట్ చేయండి.